Okay sir. Okay. Wait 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 sir. Sir చూడండి సార్.
ఆయన మళ్ళీ
ఓకే సార్, చూడండి సార్. ఓకే. టవర్లు వేయకూడదు సార్. చూడండి సార్. సార్.
నెల రోజులు ఓపిక, ఇంకొక ఇరవై ఐదు రోజులు ఓపిక పట్టండి. ఎలక్షన్ అయిపోగానే మన ట్రస్ట్ సేవలు కంటిన్యూ చేస్తాము. క్లోజ్ చేస్తున్నారు ట్రస్ట్ సేవ.
అలా తెలిసిన వ్యక్తి పేర్లు తెలుసు.
ఎవరైనా ఉన్నారా ఇంకా? చిన్నోళ్ళ కనపడుతుంటా. రెడీయా? మేము ఈ రోజున ఇక్కడ వింజమూరు టౌన్లో ఉన్నాము. వైసీపీ పార్టీ నుంచి వలసల పర్వం తెలుగుదేశం పార్టీ వైపు చూసే నాయకులు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు మన గంగమిట్ట నుంచి షేక్ రఫీ గారు, ఆయన co-option M P T C co-option M P T C member, ఆయన ఈ రోజున తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. Welcome to Telugu Desam party. పార్టీని నమ్మి, బాబు గారి నాయకత్వాన్ని నమ్మి, మా నాయకత్వాన్ని నమ్మి, ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వాన్ని నమ్మి వస్తున్నందుకు మీ అందరికీ మా ధన్యవాదాలు. అలాగే ఇంతకుముందు మనకు ఎంపీటీసీ ఎంపీపీ మోహన్ రెడ్డి గారు జాయిన్ అయి ఉన్నారు. అలాగే సుబ్బారా సుబ్బారెడ్డి గారి వారి వారి మిసెస్ మన హైమావతి గారు కానీ మిత్ర ఇతర ఎంపీటీసీ ఎంపీటీసీలు చాలామంది జాయిన్ అయి ఉన్నారు మనకు పార్టీలో.
దాదాపుగా వింజమూరు మండలం ఎంపీటీసీలు అందరూ దాదాపుగా జాయిన్ అయినట్టే. ఇంకా వారితో కూడా మిగతా వారితో కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. వారు కూడా వచ్చేదానికి సానుకూలంగా ఉన్నారు. తర్వాత ఇక్కడ ఈ మండలం అనే కాకుండా ఇతరత్ర మండలాల్లో కూడా నేను ప్రచార కార్యక్రమంలో రోజు కూడా రోజు ప్రతి ఎస్సీ సోదరులు అవ్వచ్చు, ఎస్టీ సోదరులు అవ్వచ్చు, మైనారిటీ సోదరులు అవ్వచ్చు, ప్రతి చోట మేము ఎక్కడ ప్రచారం పోతే అక్కడ ఆ ఊళ్ళో కనీసం ఒక వంద మంది తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతూ ఉంది. మొదటి నుంచి కూడా దాదాపుగా కాంగ్రెస్, వైసీపీ పార్టీలో ఉన్న నాయకులు కూడా ఏ రోజున కూడా తెలుగుదేశం పార్టీ వైపు చూడని నాయకులు కూడా ఈ రోజున అక్కడ ఉండలేని పరిస్థితి ఉండి వారు కూడా తెలుగుదేశం పార్టీ వైపు చూడడం జరుగుతూ ఉంది, మమ్మల్ని ఆదరించడం జరుగుతూ ఉంది. ఫ్యూచర్లో ఇంకొక ఇంకొక రెండు నెక్స్ట్ టూ వీక్స్లో కూడా ఇంకా ఎంతోమంది తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవబోతూ ఉన్నారు. ఒకసారి వాళ్ళు ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో గత ఐదేళ్లలో ఏం జరిగింది అనేది అందరూ స్పష్టంగా గమనిస్తూ ఉన్నారు. పూర్తిగా డిసిషన్ తీసుకొని ఉన్నారు. ఇంకా ఓటు వేయడం ఒకటే తరువాయి. మే పదమూడో తేదీన మే పదమూడో తేదీన జరగబోయే ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను కాకాల సురేష్, బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమిగా కూటమి కూటమి అభ్యర్థులు మేము కూటమి అభ్యర్థులకి మా అందరికి కూడా సపోర్ట్ చేసి మీ అమూల్యమైన ఓటు అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా మనవించుకుంటున్నాను.